హాయ్ అండి, welcome to A R collection and vlogs. Stock అయితే వచ్చింది, బట్ ఓపెన్ చేయాలి అనుకోలేదు, అస్సలు ఓపిక అయితే లేదు. ఇంకా అసలే ఆషాఢంలో చాలా వరకు బోనాలు ఉంటాయి కదా చాలా సైడ్లలో. శ్రావణంలో ఒక దగ్గర ఉంటాయి, ఆషాఢంలో ఒక దగ్గర ఉంటాయి. సో మళ్ళీ స్టాక్ ఏమైనా మిస్ అవుతారు, అమ్మవారికి పెట్టే చీరలు, మనం యూస్ చేసే చీరలు అలా ఉన్నాయి అనేసి స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మ్యాక్సిమం వీడియో పోస్ట్ చేస్తానో లేదో కూడా తెలియదు, లైవ్లో కూడా షేర్ చేయాలి అనుకుంటున్నాను. ట్రై చేస్తాను నేను ఎంతవరకు ఇంకా హెల్త్ అనేది సపోర్ట్ చేసేంత వరకు. జస్ట్ జలుబే ఉంది, లైట్గానే ఫీవర్ ఉంది, బట్ ఇంకా జలుబు అయ్యేసరికి బాడీ అంత పెయిన్స్లా అనిపించింది. సో మళ్ళీ ఇప్పుడు తినేసి ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నాకు అంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, స్టాక్లో ఏమొచ్చింది ఏంటి అనేది. పెట్టేటప్పుడు అంత ఎగ్జైట్మెంట్తో పెడతాం కదా, వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపించే అంతవరకు అంతే ఉంటుందండి ఎగ్జైట్మెంట్ అనేది, ఓకేనా. ఇప్పుడు నేను డైరెక్ట్ మీ ముందే ఓపెన్ చేస్తాను. చాలా వరకు అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయనండి, లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి ఒక్కటి. సో రీసెలర్స్ మళ్ళీ బల్క్ తీసుకునే వాళ్ళ కోసం కూడా మళ్ళీ వాళ్ళు సేల్ చేసుకోవాలి కాబట్టి మనము చేత కాకపోయినా కానీ స్టాక్ ఓపెన్ చేసి పెట్టేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే రీసేలర్స్ చాలా వరకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అక్క బల్క్ ఆర్డర్స్ కోసం అంటున్నారు. బట్ ఒక అమ్మాయి మొబైల్ నెంబర్ సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత అన్ని విధాలుగా ఆలోచించాలి కదా. సో మ్యాక్సిమం మేము రిసీవ్ చేసుకోవడానికే చూస్తున్నాము. చాలా అంటే చాలా రాంగ్ కాల్స్ వస్తున్నాయి, దానికోసం అనేది మొబైల్ అనేది ఆఫ్ చేయాల్సి వస్తుందండి. అండ్ ఇంట్లో వీళ్ళు ఉన్నంత వరకు అయితే ఓకే, తమ్ముడు మా వారు ఉన్నంత వరకు అయితే దాన్ని ఆన్లోనే చేసి పెడుతున్నాను. ఇంకా నేను అయితే మాత్రం ఇంకా వెంటనే క్లోజ్ చేసేస్తున్నాను సెల్ అనేది, ఓకేనా. ఏమేమి వచ్చిందో చూద్దాం ఒకసారి ఆర్డర్స్ అయితే. సో ఈ పిక్స్ అనేది నేను షేర్ చేసినప్పుడు చాలా వరకు అక్క ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అన్నారు కదా, చాలా బాగుందండి శారీలో. ఇందులో కలర్స్ వచ్చేసి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. స్పాయిల్ ప్రింట్లో వచ్చేసిన శారీలలో ఇదొకటి ఒక మోడల్ తెప్పించాను, తర్వాత వచ్చేసి దాంట్లో స్టాక్ రాలేదు, మళ్ళీ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అయింది. ఇందులో అయితే స్టాక్ అయితే వచ్చేసింది, ఓకేనా. సిరోస్కి స్టోన్ వచ్చి బ్లౌజ్ వర్క్ రావడం, దాంట్లో అయితే ఇది మంచి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో ఇంకొక కొత్త మోడల్ అని చెప్పొచ్చు ఈ శారీస్. ఇందులో కూడా మంచి డార్క్ కలర్ చార్ట్ అయితే ఉంది, ఇందులో కూడా స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
అండ్ ఈ black colour saris red colour border వచ్చేసి ఇవి మంచి యూనిఫామ్ ప్యాటర్న్ అయితే ఉన్నాయి. సో ఇందులో అయితే సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ శారీస్ కోసం నేను ఓపెన్ చేశానని కూడా చెప్పొచ్చు. ఇదిగో మంచి బ్లాక్ అండ్ రెడ్ లవర్స్ ఉంటారు కదా, అలా ఇష్టపడే వాళ్ళ కోసం ఈ శారీ అండి, చాలా బాగుంది. అయితే నేను నిన్న బోనాలకి బోనం ఎత్తుకునేటప్పుడు ఒక శారీ కట్టుకున్నాను కదా, ఆ శారీ తెచ్చినప్పుడు స్టాక్ అయితే ఇంకా అలానే ఉండిపోయింది. థర్టీ థర్టీ ఫైవ్ పీసెస్ అలా తీసుకొచ్చాను. అసలు నేను అనవసరంగా తీసుకొచ్చానా అనిపించింది. బట్ మెల్లమెల్లగా స్టాక్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ శారీ కావాలి అంటున్నారు. నేను ఒకసారి వెయిట్ చేసిన తర్వాత. సో ఏదైనా అండి కట్టుకుంటే కొందరికి నచ్చుతుంది, కొందరికి చూస్తే నచ్చుతుంది. సో ఇదైతే సేమ్ ఇప్పుడు నేను నిన్న కట్టుకున్న శారీ స్టైల్ అయితే తీసుకొస్తుంది ఈ శారీ, అంత బాగుంది శారీ కూడా. అండ్ బ్లాక్ బాక్స్ ఐటెం కూడా తెప్పించాను, ఏం వచ్చిందో ఇవన్నీ క్లియర్గా షేర్ చేస్తాను నేనైతే. సో స్టాక్ అనేది కొంచెం రావడానికి లేట్ అయిపోతుంది అంతే ఇంకా. సో బాక్స్ ఐటెంలో అయితే ఈ ఐటెం అయితే తీసుకొచ్చానండి. సో ఈ లేస్ బార్డర్ అయితే చాలా చాలా వరకు కావాలి అన్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ శారీస్ అని చెప్పొచ్చు. సో అస్సలు మిస్ చెయ్యను. మ్యాక్సిమం ఈరోజు ఓపిక ఉంటే మాత్రం నేను లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను అండ్ లైవ్లో కూడా షేర్ చేస్తాను. ఇది వచ్చేసి బాక్స్ ఐటము. అండ్ బాక్స్ ఐటెంలోనే ఇంకొక మోడల్ వచ్చేసి అసలు గుర్తుండడం లేదండి, ఏం పెట్టాను అనేది కూడా గుర్తుండడం లేదు. సో ఏం వచ్చిందో కూడా తెలియట్లేదు. సో ఈ స్టాక్ అయితే సాటర్డే రోజే వచ్చింది, బట్ నేనైతే ఓపెన్ చేయలేదు. అండ్ వచ్చేసి ఈ శారీస్ అన్ని మంచి స్టైలింగ్ శారీస్. ఇప్పుడు కాలేజ్లో అమ్మాయిలకి welcome party, స్కూళ్ళల్లో టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా నైన్త్ క్లాస్ వాళ్ళకి welcome party అలా welcome party అలా ఉంటుంది కదా, వాళ్ళ కోసం మంచి స్టైలింగ్ అయితే తీసుకొస్తుంది, స్టైల్ అయితే తీసుకొస్తుంది. ఈ శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు కూడా. శారీస్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ హార్ట్ షేప్ శారీస్ గురించి చాలా వరకు అడుగుతున్నాను, నేను దాన్ని మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాను. సో ఇంకా నా ఫేస్ అయితే ఇంకా డల్నెస్ అనేది కనిపిస్తుంది అంతే. ఇంకా చిన్న జలుబు అయినా కానీ ఫేస్లో వెంటనే తెలుస్తుంది. వన్ డే నిద్రపోకపోతేనే మీరు గుర్తుపట్టేస్తారు అంతే. ఇంకా ఫేస్ నేనంతే, ఇంకా దాన్ని మార్చలేము ఇంకా. అండ్ ఈ శారీస్ కూడా వచ్చేసాయి. సో ఇందులో మీకు ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే కాంటాక్ట్ నెంబర్ అనేది ట్రై చేయండి. ఆర్డర్స్ ఏంటక్క మేము ఏమి అడిగినా లేవు అని చెప్తున్నాం అంటున్నారు. నేను స్టాక్ ఉంచుకొని మాత్రం లేదని చెప్పలేను కదా, బట్ లేట్ రిప్లైస్ అంటున్నారు. నేనే అండి, తమ్ముడికి ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా మా వారికి కంటిన్యూస్గా డ్యూటీ ఉంటుంది. తన హెల్ప్ అడుగుదామన్నా తనకి ఫుల్ హెవీ వర్క్ కదా, అడగలేము. వాట్సాప్ రిప్లైస్ అనేది అందుకే లేట్ అవుతుంది. అండ్ పిల్లల్ని కూడా చూసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా వాళ్ళకి హోంవర్క్, బుక్స్ అవి ఉంటాయి కాబట్టి ఓకేనా. నాకు తెలిసి మ్యాక్సిమం రేపు అయితే ఫ్రీ అయిపోతాను. ఓకే, ఈరోజు అయితే పర్లేదు నాకు.
మ్యాక్సిమం రేపైతే ప్రతి ఒక్కటి నేను వేర్ చేసి కూడా శారీ అనేది చూపిస్తాను. మ్యాక్సిమం ఈరోజు లైవ్లో చూపించకుండొచ్చు నేనైతే అనుకుంటున్నాను. ఓపిక నా మీ రెస్పాన్స్ బట్టి చూపించాలా చూపించకూడదా అనేది నేను తర్వాత డిసైడ్ అవుతాను. Okay, thank you so much అండి. Thank you for watching. Video చూసిన వాళ్ళైతే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. Bye bye. Next వీడియోతో మళ్ళీ నెక్స్ట్ స్టాక్తో మళ్ళీ కలుద్దాం.